ఇదేంటా అన్న ఇది పెట్టుకున్నాడు అనుకుంటున్నాడా? ఇది వచ్చేసి మీకు మైగ్రేన్ ఉందా? మైగ్రేన్ ఉంటే ఇది పెట్టుకున్నారంటే హాయిగా ఉంది, కొద్దిసేపు కనపడదు కానీ సూపర్. అండ్ మేడం, దీని గురించి ఒకసారి చెప్తారా మాకు?
సార్, ఈ ప్రోడక్ట్ వచ్చేసి మీకు ఈ వెదర్లో చాలా చల్లగా ఉంటుంది కదా, మైగ్రేన్ హెడేక్ చాలా మందికి వస్తూ ఉంటుంది. ఈ క్యాప్ మనకు ఓవెన్లో పెట్టుకున్నప్పుడు వామ్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు కోల్డ్ ఉంటుంది. మీరు ఈజీగా యూజ్ చేయొచ్చు, హెడేక్ అనేది రిలాక్స్ అవుతుంది.
రైట్, సో మైగ్రేన్ ఉన్న వాళ్ళందరూ వాడచ్చు.
చాలా బాగా యూజ్ అవుతుంది.
అండ్ మైగ్రేన్ లేని వాళ్ళు పెట్టుకుంటే ఏమవుతుంది మేడం?
రిలాక్స్ అవుతుంది, స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది, హ్యాపీగా నిద్రపోవచ్చు.
ఓకే, సో సాఫ్ట్వేర్ జాబ్ చేసే ప్రతి ఒక్కరు, బిజినెస్ చేసే ప్రతి ఒక్కరు ఇది మీ ఇంట్లో ఉండాల్సిందే. అసలు అది కాదు, జేబులో ఉండాల్సిందే. ఎందుకంటే మనకున్న టెన్షన్స్ ఇంకెవరికి ఉండవు కాబట్టి. మేడం, దీని ప్రైస్ చెప్దామా వద్దా?
సార్, నేనైతే ఈ ప్రైస్ చెప్పలేను, ఎందుకంటే ఈ వీడియో తీస్తున్నప్పుడు ప్రైస్ పెరగొచ్చు, తగ్గొచ్చు తర్వాత.
ఓకే.
ఎగ్జాంపుల్, ఇది తగ్గింది. నెక్స్ట్ మీకు వేరే ప్రోడక్ట్ చూపించాలనుకుంటే ఈ ప్రైస్ వీడియో తీసినప్పుడు 500 ఉండే, ప్రజెంట్ 400 ఉంటుంది. అందుకని నేను వీడియోస్లో ప్రైస్ చెప్పట్లేదు. మీకు ప్రైస్ కావాలి అనుకుంటే నెంబర్కి హాయ్ అని చెప్పండి, కంప్లీట్ డీటెయిల్స్ వస్తాయి మీకు.
మీరు ఆ రోజుకి ఇది స్క్రీన్ షాట్ తీసుకొని మేడం వాళ్ళని అడగండి, ఆ రోజు ప్రైస్ మీకు పంపించేస్తారు. కొన్ని ప్రోడక్ట్స్ కలా, అన్ని ప్రోడక్ట్స్ కాదు. నేను చూపించే కొన్ని ప్రోడక్ట్స్ అయితే రేట్స్ చెప్పేస్తున్నాను, ఆ రేట్స్కే మీరు తీసుకోవచ్చు. కొన్ని అయితే డేట్స్ చెప్తుంటాను, డిసెంబర్ దాకా ఎండింగ్ ఉంటుంది అది ఇది అని చెప్తుంటా కదా, అవి కూడా చూసుకొని కాల్ చేయండి.
మీకు జర్నీలో కూడా యూజ్ చేయడానికి ఈజీగా కంఫర్ట్గా ఇది కూడా ఉంటుంది. మీకు హ్యాపీగా నిద్రపోవచ్చు ఇది పట్టుకొని జర్నీలో.